శివమయమే కాదా, ఆ శివలీలలు వినరాదా, ఆ శివ జ్యోతిని కనరాదా. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సుధనే కోరి దేవ సురులే కడలిని మదించు వేళ, హాలాహలమే ప్రభవించగా, హాలాహలమే ప్రభవించగా, గరళము మింగి జగముల బ్రోచిన లోకాల కాసిన లోకేశ, జగముల బ్రోసిన జగదీశ. అంతా శివమయమే కాదా, ఆ శివలీలలు వినరాదా, ఆ శివ జ్యోతిని కనరాదా. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. పృథివి రథముగా విధి సారథిగా వేదాలే హయములుగా, రవిచంద్రులే రథ చక్రాలుగా, రవిచంద్రులే రథ చక్రాలుగా, త్రిపురాసురులను నాశము చేసిన లోకాల కాసిన లోకేశ, జగమున ప్రోసిన జగదీశ. దక్షుని యాగము ధ్వంసము చేసిన దైవత శంకరా, పాశుపతాశ్రమ పార్థుని కొసగిన భక్తవ శంకరా, తాండవ కేళి కళా దురంధర గౌరీ మనోహరా, హరా శంకరా హర హర శంకరా. జై సాయిరామ్.
ఓం శ్రీ మాత్రే నమః. జయశ్రీ గారు, జయశ్రీ గారు పాడక్క.
శంకర కనికారముందరా మనసారమమ్ము దీవించరా. ఓ కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా మనసారమోము చూపించవా. నీలకంఠ నిన్ను చూడగోరి నిరతము నిన్ను సేవించెదా. నీలకంఠ నిన్ను చూడగోరి నిరతము నిన్ను సేవించెదా. జగములేనే ఓ దేవ దేవా, జగములేనే ఓ దేవ దేవా, జ్యోతులివిగో నన్నేలరా కనికారముంచరా మనసారమోము చూపించవా. ఓ కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా. మనసు నిలిపిన మహనీయులందరూ జన్మ సద్గతిగా వించిరి. మనసు నిలిపిన మహనీయులందరూ జన్మ సద్గతిగా వించిరి. కానరాని కలిమాయలోనా, కానరాని కలిమాయలోనా వెలుగు చూపి దరి చేర్చరా కనికారముంచరా మనసారమోము చూపించవా. ఓ కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా. చంద్రమౌళి చితభస్మధారి చంద్రకాంతుల తేజో విహారీ. చంద్రమౌళి చితభస్మధారి చంద్రకాంతుల తేజో విహారీ. దండమయ్యా ఓ లింగధారి నిన్ను కొలిచెద చర్మాంబరా కనికారముంచరా మనసారమోము చూపించవా. ఓ హిమగిరి కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా మనసారమమ్ము దేవించరా మనసారమమ్ము దేవించరా. జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. జయశ్రీ గారు.
రత్నమాల గారు, చిగురుపాటి లక్ష్మి గారు, చిగురుపాటి లక్ష్మి గారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఓం శ్రీ మాత్రే నమః. భాస్కర్ సత్యనారాయణ గారి పేరు మీద వచ్చిన భారతి గారేగా?
భవానీ గారు.
భవానీ గారు.
శివాయ. రామలింగేశ్వర రాక్షస సంహార రక్షించరావేర దయతోడ మమ్ములను రామలింగేశ్వర. దేవాది దేవుడవు త్రినేత్రధారుడవు త్రిశూలధారుడవు త్రిలోకపాలుడవు రామలింగేశ్వర. రాక్షస సంహర రక్షించరావేర దయతోడ మమ్ములను రామలింగేశ్వర. నాగేంద్ర కేయూర నటరాజశేఖరుడ శశిభూషణ రావ శరణంటినో దేవా రామలింగేశ్వర. రాక్షస సంహర రక్షించరావేర దయతోడ మమ్ములను రామలింగేశ్వర. నీ స్మరణలోనున్న అఖండ మాధుర్యం మా హృదయ బాధలని మరపింపచేయు రామలింగేశ్వర. రాక్షస సంహర రక్షించరావేర దయతోడ మమ్ములను రామలింగేశ్వర.
ఓం శ్రీ మాత్రే నమః.
మాయ భవానీ గారిని పాడనీలే మాయా, విష్ణుమూర్తి మీద పాడమను. కార్తీక మాసంలో మీరు శివుడు
సరే పాడండి.
నేను పాడినా అండి మామూలు పాట?
పాడండి.
ఓం శ్రీ మాత్రే నమః. కొలిచేటి వారికి కొండంతా దేవుడు, కొండంతా దేవుడు, శరణన్న వారిని కరుణించే దేవుడు, ఆ మంగళమూర్తికి మంగళారతులు. కొలిచేటి వారికి కొండంతా దేవుడు, కొండంతా దేవుడు, ఆజ్యాభిషేకాలు కోరేను కాని రాజ్యాభిషేకాలు కోరలేనాడు. కర్పూర దీపాలు కోరేను గాని కలిభోగ భాగ్యాలు కోరడేనాడు. ఇటువంటి దేవుడు ఇలలోనే దొరకడు, ఇటువంటి దేవుడు ఇలలోనే దొరకడు. ఆ మంగళమూర్తికి మంగళారతులు. కొలిచేటి వారికి కొండంత దేవుడు, కొండంత దేవుడు. కైవల్య యోగాలు ఇచ్చేను గాని కళ్యాణ భోగాలు కోరడేనాడు.
ఆంతర్య భావాలు తుడిచేను గాని కైంకర్య సేవలు కోరడేనాడు. ఇటువంటి దేవుడు ఇలలోనే దొరకడు. మా కంటి పాపకు మాలాలి సేవలు కొలిచేటి వారికి కొండంత దేవుడు, కొండంత దేవుడు. శరణన్న వారిని కరుణించే దేవుడు. ఆ మంగళమూర్తికి మంగళారతులు కొలిచేటి వారికి కొండంత దేవుడు, కొండంత దేవుడు. ఓం శాంతి శాంతి.
ఓం శ్రీ మాత్రే నమః. జయశ్రీ గారు, జయశ్రీ గారు.